అండ్ మీరు బాగా చదువుకోవాలి. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, అబ్దుల్ కలాం కానీ, ఇప్పుడు నందమూరి తారక రామారావు గారిని, చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ పేద కుటుంబం. అట్లా ఎంతోమంది, వాళ్ళే కాదు ఇంకా చాలామంది. ఇప్పుడు అంబానీ, ధీరుభాయ్ అంబానీ గారు కానీ, అట్లా వీళ్ళందరూ పేద కుటుంబం నుంచి కష్టపడి, ఇప్పుడు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. ఆయన చాలా పేద కుటుంబం నుంచి ఆయన వచ్చారు. ఆయన పొద్దునే పాలు పిండేవారు మా తాతగారు. ఆయన తీసుకుని సైకిల్కి కట్టుకున్న ఆ క్యాన్లన్నీ ఆయన ఇంటింటికి వెళ్ళి పాలు అమ్మి ఆ డబ్బు మళ్ళీ ఆ తండ్రికి ఇచ్చేవారు. ఆయన తండ్రికి మళ్ళీ టైంకి స్కూల్కి వెళ్ళేవారు. అట్లా ఆయన చదువుకుని కష్టపడి పైకొచ్చిన వ్యక్తి ఆయన. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చిన ఆయన. ఆయన 7 కిలోమీటర్లు నడిసేవారు. వాళ్ళ అమ్మగారు క్యారేజ్ కట్టినప్పుడు ఆ క్యారేజ్ తీసుకుని ఆయన నడుచుకుంటా కాలేజ్కి, స్కూల్కి వెళ్ళేవారు, గవర్నమెంట్ స్కూల్కి. అట్లా మీరు వీళ్ళే కాదు, అట్లా మీకు తోచిన మంచి వాళ్ళని మీ హృదయంలో పెట్టుకుని వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది మీరు ఆలోచించాలి. మీరు కూడా మీలో ఆ చైతన్యం అనేది ఉంది. ఎస్, నేను చేయగలను అనేది మీలో రావాలి. మీ అందరిలోనూ ఆ ఆలోచన రావాలి. తల్లిదండ్రులు వాళ్ళు మీ దేవుడితో సమానం, మీరు అది మర్చిపోకూడదు. వాళ్ళందరినీ మీరు సంతోష పెట్టాలి మీ చదువుతో, మీ సంస్కారంతో, మీ జీవితంలో మీరు పైకెళ్ళి వాళ్ళకి ఆ మొదటి జీతంతో మీరు కొనిచ్చేది వాళ్ళ జీవితాంతం మర్చిపోరు. మీరు అవన్నీ గుర్తుంచుకుని మీరందరూ మీరు అదృష్టం చేసుకున్నారు ఇట్లాంటి స్కూల్లో ఉండటం. అదే కాకుండా మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారు, అది కూడా మీ అదృష్టం. అది కూడా అదృష్టం మీ చేతికి రావచ్చు, అది వినియోగించుకోవటం కూడా మీ చేతిలోనే ఉంది. మీరు ఇంత డిసిప్లిన్గా ఉంటే తప్పకుండా జీవితంలో మీరు అనుకునేది మీరు సాధించగలరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా డిసిప్లిన్ అనేది చాలా నమ్ముతాను. హార్డ్ వర్క్, ఏది ఫ్రీగా ఏది రాదు. మీరు చిన్న వయసులో ఆడపిల్లలు, మీరు ఎవరిని నమ్మకూడదు. ఒక అమ్మగా నేను మీకు అడ్వైస్ ఇస్తున్నాను. మీరు టీనేజ్ ఏజ్లో కానీ ఏది కానీ మీ జీవితం వృధా చేసుకోబాకండి, ఎవరిని నమ్మద్దు. మీ ఫోకస్ అలా స్టడీస్, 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 చదువుకోవాలి. నేను జీవితంలో పైకి రావాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీ నెక్స్ట్ మీరు ఆలోచించాల్సింది మీ తల్లిదండ్రుల గురించి.